ఆసియా కప్ కోసం టీమిండియా స్క్వాడ్ ప్రకటించినప్పటి నుంచి సంజూ శాంసన్‌కు టెన్షన్ మొదలైంది. శుభ్మన్ గిల్ను స్క్వాడ్లోకి తీసుకోవడం, వైస్ కెప్టెన్ బాధ్యతలు అప్పగించడంతో సంజూ ప్లేస్పై అనుమానాలు రేకెత్తాయి. యూఏఈతో జరిగిన మ్యాచ్ ముందు వరకు సంజూ జట్టులో ఉంటాడన్న నమ్మకమే లేదు. కానీ తీవ్ర వ్యతిరేకతలు వస్తాయన్న కారణంతో సంజూ, గిల్ ఇద్దరి ప్లేయింగ్ లెవెన్లో అవకాశం కల్పించారు. కానీ సంజూ బ్యాటింగ్ ప్లేస్ మార్పు మాత్రం అతనికి కోలుకోలేని దెబ్బే అని చెప్పొచ్చు. శుభ్మన్ గిల్ ప్లేయింగ్ లెవెన్లో ఉండడంతో అప్పటి వరకు ఓపెనర్గా రాణించిన సంజూ శాంసన్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కి రావాల్సి వస్తోంది. ఇటీవల జరిగిన కేరళ క్రికెట్ లీగ్లో కూడా సంజూ మిడిల్ ఆర్డర్, ఓపెన్ రెండు స్థానాల్లో ప్రయోగాలు చేశాడు. మిడిల్ ఆర్డర్లో అట్టర్ ఫ్లాప్ కాగా ఓపెనర్గా ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు చేశాడు. రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత Team India T twenty opener place fix చేసుకున్న సంజూ శాంసన్ అద్భుతంగా రాణించాడు. బంగ్లాదేశ్, సౌత్ ఆఫ్రికా టూర్లలో ఓపెనర్గా దిగి ఏకంగా మూడు సెంచరీలు నమోదు చేశాడు. రెండు సిరీస్లలో మూడు సెంచరీలు సాధించడం అది టీ ట్వంటీలో మామూలు విషయం కాదు. గిల్ వన్డేలో ఓపెనర్గా దిగినప్పటికీ టెస్టుల్లో మాత్రం మూడు, నాలుగు స్థానాల్లో ఆడుతున్నాడు. టీ ట్వంటీలో ఓపెనర్గా దిగడంతో సంజు స్థానానికి ఎవరూ పెట్టినట్లయింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరుని దృష్టిలో పెట్టుకుని సంజు శాంసన్ గట్టిగా రాణిస్తున్న సమయంలో గిల్ రాక మొత్తానికి ఇబ్బందికరంగా మారింది. యూఏఈతో జరిగిన మ్యాచ్లో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఓపెనర్లుగా దిగి శుభారంభం అందించారు. ఈజీ టార్గెట్తో బరిలోకి దిగి తొలి వికెట్కు నలభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అభిషేక్ శర్మ ముప్పై పరుగులు చేయగా గిల్ తొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు, ఒక సిక్సర్తో ఇరవై పరుగులతో నాటౌట్గా నిలిచాడు. గిల్ ఎంట్రీతో ఓపెనింగ్ ప్లేస్ పోయినా రానున్న మ్యాచ్లో సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో ఏ విధంగా రాణిస్తాడో వేచి చూడాలి.